తెలంగాణ రాష్ట్రంలో కొద్ది రోజులుగా వర్షాలు దంచికొడుతున్నాయి. అయితే బుధవారం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండడంతో రాబోయే 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోవైపు హైదరాబాద్, దాని చుట్టుపక్కల జిల్లాల్లోనూ భారీ వర్షం కురుస్తోంది. ఈ క్రమంలో వర్షాలు వచ్చిన సమయంలో ప్రజలెవరూ బయటకు రావద్దని, అత్యవసరమైతే తప్ప బయటకు వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనూ వర్షం దంచికొడుతోంది. వికారాబాద్ జిల్లాలో మంగళవారం భారీ వర్షం కురిసింది. మరో 3 రోజులు ఈ జిల్లాలో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జిల్లాలోని ప్రజలు వర్షంలో ప్రయాణించే సమయంలో జాగ్రత్తలు పాటించాలని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి సూచించారు. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో వికారాబాద్ జిల్లాలో 4-5 మండలాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. యాలాల్, కరణ్కోట్, బోమ్రాస్పేట్, తాండూరు మండలాల్లో కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. అయితే వర్షాలు కురుస్తున్న సమయంలో అవసరమైతే తప్ప ప్రజలు టూ వీలర్పై ప్రయాణం చేయొద్దని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో పలు ప్రాంతాల్లో కల్వర్టులపై నుంచి నీరు ప్రవహిస్తుంది. ఆ సమయంలో మోటార్ సైకిల్పై రోడ్డును దాటే ప్రయత్నం చేయొద్దని, ఒక్కోసారి బండి స్కిడ్ అయి పడిపోయే ప్రమాదం ఉంటుందని, ఆ సమయంలో ప్రాణాలకే ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంటుందని ఎస్పీ సూచించారు. కల్వర్టుల వద్ద ఇప్పటికే బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఆపద సమయంలో 100కి డయల్ చేస్తే పోలీసులు తగిన సహాయ చర్యలు చేపడతారని, ప్రజలంతా అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలని వికారాబాద్ జిల్లా ప్రజలకు ఎస్పీ సూచించారు. హైదరాబాద్ లోనూ ఎడతెరిపి లేని వర్షం పడుతోంది. దీంతో జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఈ సందర్భంగా నగరవాసులకు హైడ్రా కీలక సూచనలు జారీ చేసింది. భారీ వర్షాలున్న సమయంలో చెట్ల కింద, విద్యుత్ స్తంభాల దగ్గర నిలబడవద్దని హైడ్రా సూచించింది. సాయంత్రం వేళల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉండడంతో అత్యవసరం పనులు ఉంటేనే బయటకు రావాలని, ఎప్పటికప్పుడు వాతావరణ అప్డేట్స్ ఫాలో అవుతూ మీ పనులను షెడ్యూల్ చేసుకోవాలని హైడ్రా సూచించింది. మీ వాహనాల కండిషన్ పరిశీలించుకోవాలని, వాహనదారులు నిదానంగా డ్రైవింగ్ చేయాలని, ముఖ్యంగా నీరు నిలిచి ఉండే ప్రాంతాల్లో జాగ్రత్తగా వెళ్లాలని హైడ్రా సూచించింది. ఇదిలా ఉంటే బుధవారం యాదాద్రి, భువనగిరి, జనగామ, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ జిల్లాలకు, గురువారం వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుంభవృష్టి కురిసే ప్రమాదం ఉందని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదవుతుందని సూచించారు. రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఈ జిల్లాలో 11.5 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదవుతోందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయ్యాయి. ఇదిలా ఉంటే మంగళవారం ఉదయం నుంచి రాత్రి వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షం దంచికొట్టింది. ఈ క్రమంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. మంచిర్యాల జిల్లా కన్నెపల్లిలో అత్యధికంగా 23.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, అదే జిల్లాలోని భీమినిలో 22.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.